ఇలా కాంగ్రెస్ పార్టీ తీరెట్లుందంటే ఆనాడు ప్రచారంలో అబద్ధాలు, నేడు పాలనలో అసహనం. ఎవరన్నా అడిగితే ఏం మాట్లాడుతున్న వింటున్నారు కదా. ఆనాడు ప్రచారంలోనేమో అన్ని గోబెల్స్ ప్రచారం చేసిండ్రు, ఒక్కటి కాదుగా, ఏది మాట్లాడినా అబద్ధాలే. మొన్న అసెంబ్లీలో ఒకటి పట్టుకున్నాను నేను ఉదాహరణకు. ఏమయ్యా మీరు ప్రగతి భవన్లో నూట యాభై బెడ్రూమ్లు ఉన్నాయంటివి, స్విమ్మింగ్ పూల్ ఉందన్నదంటివి, ఎందెందో చెప్పిర్రు కదరా భయ్ ఎలక్షన్లల్లా. ఇప్పుడు భట్టి విక్రమార్క గారు నువ్వే పోయి అందులో ఉంటున్నావు కదా, ఎన్ని ఉన్నాయో చెప్పవయ్యా ఇప్పుడు అని అడిగిన. నవ్వుతురు తప్ప లేచి మాట్లాడతలేరు. అంటే అబద్ధాలు చెప్పినామని వాళ్ళకే అర్థమైపోయింది. ఆనాడు దావోస్కు పోతే ఏ దండగా ఇది వేస్ట్ అన్నారు. మళ్ళీ ఇవాళ వాళ్ళే మనకంటే ముందుకిర్రు దావోస్కు. ఒక ఇండస్ట్రీస్ మినిస్టరే కాదు, ముఖ్యమంత్రి కూడా పోయిండు దావోస్కు. ఆనాడేమో మనం పోయి పెట్టుబడులు తెస్తే ఇదంతా ప్రచారం దండగా అన్నారు. మరి ఇప్పుడు మీరు చేస్తున్నదేంది, దండగనా మరి? అంటే ఇట్లా అనేక రకాల అబద్ధాలు చెప్పి వాళ్ళు అధికారంలోకి వచ్చారు. బట్ ఏది ఏమైనా నిజం నిలకడ మీద తెలుస్తుంది. ఏమైపోయింది, ఆ యూట్యూబ్ ఛానళ్ళు సగం కొంపముచ్చినాయి మనకు. ఆ ఊర్లలో ఒకటే ఫోన్లు చూసుడు చూసుడు, అది నిజమేందో అబద్ధమేందో కానీ దాని ప్రభావం కొంత వడిపాడైంది. సో ఇప్పుడు ఏమైంది, జనరల్గా కూడా మన తెలంగాణలో సామెత ఉంటుంది, అబద్ధం గడప దాటక ముందే, సారీ నిజం గడప దాటక ముందే అబద్ధం ఊరంతా చుట్టొస్తుందట. మనం చేసిన మంచి పని మనం చెప్పుకోవడంలో వెనుకబడ్డాం, కానీ అబద్ధాలు మాత్రం ప్రచారంలో దూసుకుపోయినాయి. ఇవాళ అర్థమవుతుంది. నిజానికి మనం ఆలోచించండి, ఇదే సిద్దిపేట ప్రాంతం, మనం సిద్దిపేట కార్యకర్తలుగా మాట్లాడుకుందాం. ఎన్టీ రామారావు గారి నుంచి చంద్రబాబు నాయుడు, రాజశేఖర్ రెడ్డి గారు, రోశయ్య గారు, కిరణ్ కుమార్ రెడ్డి గారు, ఎంతో మంది ముఖ్యమంత్రులు మారిండ్రు. సిద్దిపేట జిల్లా కావాలంటే అయినా అదే ఇవాళ దశాబ్దాల కలను నిజం చేసింది ఈ బీఆర్ఎస్ పార్టీయా కాదా అని నేను అడుగుతా ఉన్నా. ఒక్క సిద్దిపేటనైందా, ముప్పై మూడు జిల్లాల తెలంగాణ చేసిండి ఇవాళ మన కేసీఆర్. పరిపాలనను ప్రజలకు అందుబాటులోకి తెచ్చారు.
ఇవాళ రుణమాఫీ చేసిన వాళ్ళందరినీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఎంబడే బ్యాంకు పోయి రెండు లక్షలు తెచ్చుకోండి. జనవరిలో డిసెంబర్ తొమ్మిది నాడు నేను రాగానే మాఫీ చేస్తా. నేనేం చెప్తున్నా అంటే రుణమాఫీ అయిన వాళ్ళందరూ ఎంబడే పోయి మళ్ళీ రెండు లక్షల రుణం తెచ్చుకోరి, డిసెంబర్ తొమ్మిది నాడు నేను అవి మాఫీ చేస్తా. కాబట్టి రైతులందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఎంబడే పోయి బ్యాంకుకు పోయి లోన్లు తెచ్చుకోరి, వచ్చిన ఎంబడే నేను రుణమాఫీ చేస్తా.
డిసెంబర్ తొమ్మిది నాడు రెండు లక్షల రుణమాఫీ చేస్తా అన్నాడే. మరి ఇలా డిసెంబర్ వాయ జనవరి పోతుంది, ఇక ఫిబ్రవరిలో పడుతున్నాం. మరి అయిందా? అంటే ఏ రకంగా వాళ్ళు పచ్చి అబద్ధాలు ఆడినరు, ప్రజల్ని మోసం చేసింది అనడానికి ఇది ఒక ఉదాహరణ.
ఆ రోజు మనం రైతు బంధు వేస్తాము అని బ్యాంకులో చెప్పినాం, మనం ప్రచారంలో చెప్పినాం. యాసంగి పంట రైతు బంధు పడుతుందంటే పోయినరు ఎన్నికల కమిషన్ కంప్లైంట్ ఇచ్చి అది ఆపిండ్రు. రైతు బంధు వేస్తామంటున్నారు వీళ్ళు ఆపాలి ఆపాలని ఆపిండ్రు. ఆపుడే కాదు ఇంకో మాట అన్నారు, ఏగో ఇప్పుడు వస్తే పదివేలు, మేము వచ్చినాకైతే పదిహేను వేలు వస్తాయి, మీకు ఎక్కువ పైసలు వస్తాయి అని మాట్లాడిండ్రు. మాట్లాడిండ్రా లేదా? మరి పడ్డాయే పదిహేను వేలు? ఆ పదిహేను దిక్కు లేదు, పడే పదిహేను చక్కగా పడతలేవు. మన కేసీఆర్ ఉండగా కట్టుకొత్తుతే పొద్దుగా లేసే వరకు సగం ఊరంతా ఫోన్లు మోగుతుండే ఒకటే నాడు మొగలే. ఇవాళ ఏమైంది? ఆ పదివేలన్న పడ్డాయా? ఒక్కసారి చూడండి ఏమన్నారు ఆ రోజు. ఆ రోజు ఏమన్నారు? పది కాదు పదిహేను ఇస్తాము అన్నారు.
పదిహేను వేల రూపాయలు ఇస్తున్నాం.
ఇప్పుడు తీసుకుంటే పదివేలే వస్తుంది రైతు బంధు. కాంగ్రెస్ అధికారంలోకి వస్తే పదిహేను వేలు వస్తుంది.
రైతు బంధు ఎత్తలేడు revanth reddy గారు. ఏమా అంటే చెప్పు తీసుకొని కొడితే ఇంకెవడన్నా మళ్ళా మాట అంటే, చెప్పు తీసుకొని కొడితే ఇంకెవడన్నా మళ్ళా మాట అంటే.
ఈయన కాదు కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా అన్నాడు. అది ఉన్నా అది రైతు బంధు పడతలేదు అని అడిగితే ఎంత అసహనం అంటే రైతు బంధు పడతావురా నువ్వు, నేను చెప్పుతో కొడతా అంటుండు. ఇప్పుడు ఎవరిని కొట్టాలనో ప్రజలు చెప్తారు నాలుగు రోజులు అయితే.
లోపే అన్ని ఇంప్లిమెంట్
రైతు బంధు పడట్లేదు అంటారు. ఇంకా ఇప్పటిదాకా రైతు బంధు పడట్లేదు, మమ్మల్ని అడుగుతున్నారని జగదీష్ రెడ్డి అంటున్నారు.
అన్న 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 వారిని మీరు చెప్పుతోని కొట్టండి, లే అంత ధైర్యం లే. ఇవాళ మాకు వంద రోజులు టైం అడిగిన వంద రోజుల లోపే అన్ని ఇంప్లిమెంట్
రైతు బంధు పడట్లేదు అంటారు. ఇంకా ఇప్పటిదాకా రైతు బంధు పడట్లేదు, మమ్మల్ని అడుగుతున్నారని జగదీష్ రెడ్డి అంటున్నారు.
అన్న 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 వారిని మీరు చెప్పుతోని కొట్టండి, లే అంత ధైర్యం లే.
అంటే వాడు పదివేలు కాదు కదా పదిహేను వేలు ఇస్తా అన్నాడు. పదిహేను వేలు దిక్కే లేదు. పోనీ ఆ ఇచ్చే పదివేలన్నా ఇంకెప్పుడు ఇస్తావు, ప్రజలు అడుగుతున్నారు, రైతులు అడుగుతున్నారు అంటే ఎవడన్నాడు వాడిని చెప్తాం కొట్టుర్రి అంటుండు. ఇంకో మంత్రి ఉన్నది రైతు బంధు, నేను మాట్లాడకూడదు మా అక్కచెల్లెళ్ళు ఉన్నారు, కానీ ఇంకొక మంత్రి ఉన్నది రైతు బంధు రాలేదు అంటే అని అడుగుతున్నారంటే గంత ఉత్సాహత లేదా అని మాట్లాడింది ఇంకొక మంత్రి. ఇగో ఇది కాంగ్రెస్ వాళ్ళ చరిత్ర. వాళ్ళ వాళ్ళ పరిపాలన ఎట్లుందంటే రైతు బంధు విషయంలో పదిహేను వేలు కాదు కదా ఇచ్చే పదివేలు కూడా ఇవ్వకపోగా ఒక అహంకారంతో మాట్లాడుతున్నారు. వాళ్ళు ఎవరైనా మాట్లాడితే మరి దాడికి దిగుతున్నటువంటి పరిస్థితి కూడా ఇవాళ మనం చూస్తా ఉన్నాం. అదేవిధంగా ఆసరా పెన్షన్
ఇప్పుడు పెన్షన్ తీసుకుంటే రెండు వేలే వస్తుంది. కానీ ఒక్క నెల వాయిదా పడ్డదంటే వచ్చే నెల మేము నాలుగు వేలు ఇస్తాం.
చేస్తున్నా.
ఇప్పుడు పెన్షన్ తీసుకుంటే రెండు వేలే వస్తుంది. కానీ ఒక్క నెల వాయిదా పడ్డదంటే వచ్చే నెల మేము నాలుగు వేలు ఇస్తాం.
వచ్చినా అదే ఎవరికన్నా వచ్చిందా? ఎవరికన్నా వచ్చిందా? అంటే ఎన్ని అబద్ధాలు మీరు ఒక్కసారి చూడండి. కరెంటు బిల్లులు ఏమన్నారు? రాజక్క కూసో, ఓ రాజక్క కూసో లేవ.
కూర్చో అమ్మ, కూర్చో రాములమ్మ, కుర్చీ అడ్జస్ట్ చేసుకో. ఒకరు మొగోళ్ళు లేచి అక్కకు చేయి. రైట్. అయితే కరెంటు బిల్లులు ఏం మాట్లాడింది ఆ రోజు? ఇక డిసెంబర్ నెల కరెంటు బిల్లు కట్టనే కట్టకుర్రి, సోనియా గాంధీ కడుతుందని చెప్పిర్రు. చెప్పిరా లేదా? సోనియా గాంధీ కడుతుంది అతిగా. ఇక కోమటిరెడ్డి వెంకటరెడ్డి అయితే ఎవడన్నా కరెంటు బిల్లు అడిగిండు అనుకో, నా పేరు చెప్పుండ్రి అన్నాడు. ఇప్పుడు ఈ నెల ఎవరికి పంపుదాం మరి మనం? అది కూడా ఒక్కసారి చూడుండ్రి.
మా అక్కలకు కరెంటు బిల్లు నుంచి విముక్తి కలగనించే కలిగేనికే వచ్చే నెల బిల్లు కట్టకక్క రెండు వందల యూనిట్లు ఉచితంగా మీ ఇంటి బిల్లు, మీ ఇంటి కరెంటు బిల్లు సోనియమ్మ కడుతుంది రెండు వందల యూనిట్ల వరకు. వచ్చే నెల ఎవరు పేదోళ్ళు మీ బస్తీల కరెంటు బిల్లు కట్టాల్సిన పని లేదు. ప్రతి పేదవాడి ఇంటికి ప్రతి నెల రెండు వందల యూనిట్లు ఉచితంగా కరెంటు మీకు ఇచ్చేటట్టు వచ్చే నెల మా అక్కలకు మా పెద్దమ్మలందరికీ నేను చెప్తున్నా, వచ్చే నెల నుంచి ఇంటి కరెంటు బిల్లు కట్టాల్సిన పని లేదు. మీ కరెంటు బిల్లు కాంగ్రెస్ పార్టీ కడుతుంది. అర్ధ రూపాయి కూడా కరెంటు మీకు కట్టాల్సిన పనే లేదు. టీవీ పెట్టుకోవచ్చు, ఫ్యాన్ వేసుకోవచ్చు, మంచిగా బాజాబ్తా కరెంటు బిల్లు లేకుండా మీరు గృహలక్ష్మి పథకం కింద మీకు కరెంటు బిల్లు వస్తుంది.
పేదవాడి ఇవాళ నెలకు రెండు వందల యూనిట్ల వరకు ఈ నెల కూడా నవంబర్ నెల బిల్లు కట్టకండి, వచ్చే నెల ఫస్ట్ బిల్లు వస్తుంది, మూడో తారీఖు రిజల్ట్ వస్తుంది, తొమ్మిదికి మన గవర్నమెంట్. అయినా సరే నల్గొండ బిల్లు, ఈ నవంబర్ బిల్లు ఎవరు కట్టొద్దు, ఎవరైనా వస్తే వెంకటరెడ్డి గారు చెప్పిండు కట్టొద్దని చెప్పి మీ బాధాప్తా చెప్పండి. ఈ నెల బిల్లు కూడా రద్దు చేస్తున్నాం మేము.
ఇక మీరు కూడా వెంకటరెడ్డికి చెప్పుర్రు ఇక. అయితే సోనియా గాంధీకి పోస్టులు వేయింది, లేకపోతే వెంకటరెడ్డి పేరు చెప్పుర్రు ఇక. ఎక్కువ మాట్లాడితే వీడియో చూపిర్రి. అంటే ఈ రకంగా ఒక్కటి కాదు, అట్లా చెప్పుకుంటూ పోతే చాలా ఉంటాయి. మొన్న ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ సెక్రటరియట్లో లంకె బిందెలు ఉన్నాయి అనుకోని వచ్చిన, ఈడ ఖాళీ బిందెలే దొరుకుతున్నాయి అంటుండు. సెక్రటరియట్లో లంకె బిందెలు ఉంటాయే? లంకె బిందెలు ఏడ దొరుకుతాయి? ఎక్కడ దొరుకుతాయి? పాడుబడ్డ బంగ్లాలలో దొరుకుతాయి, బూత్ బంగ్లాలలో దొరుకుతాయి. మరి ఆయనకు ఆ డౌట్ ఎందుకు వచ్చిందో నాకే తెలియదు ఇక. అంటే దీన్ని బట్టి వాళ్ళు ఏంటంటే ఒక వాళ్ళకు కూడా అర్థమైంది, అసలు గెలుస్తాం అనుకోలే వాళ్ళు. ఏది పడితే నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చిర్రు. ఇప్పుడు ఏమైపోయిందంటే ఆ జ్యేష్ఠట్లు ఏమనో కొత్త రాగం అందుకున్నారు ఇక. అయ్యో అన్ని అప్పులే అయిపోయినాయి, మొత్తం అప్పులు ఉన్నాయి, ఏం అప్పులు, అన్ని అబద్ధాలు చెప్పే ప్రయత్నం. రాష్ట్ర ప్రభుత్వం గ్యారంటీ లేని అప్పులను కూడా రాష్ట్ర ప్రభుత్వం అప్పులుగా చెప్పే ప్రయత్నం, ఒక గోబెల్స్ ప్రచారం చేసే ప్రయత్నం. మొన్న మరి ఇదే కిరణ్ కుమార్ రెడ్డి ఢిల్లీ పోయి ఆడపోయి నిర్మలా సీతారామన్ కలిసి జర ఇంకో పదకొండు వేల కోట్ల అప్పుకు పర్మిషన్ ఇయ్యవా అని దరఖాస్తు పెట్టిండా లేదా? దరఖాస్తు పెట్టిండు, వాళ్ళు పర్మిషన్ ఇచ్చిండ్రు, పదకొండు వేలు దేనే తెచ్చిండు. ఇప్పుడు మూడు వేలేమో కరెంటు వాళ్ళు తెచ్చిండ్రు, పదకొండు వేలేమో వీళ్ళు కిర వీళ్ళు ఆర్థిక డిపార్ట్మెంట్ తెచ్చింది. అంటే ఇప్పటికీ పద్నాలుగు వేల కోట్లు అప్పు చేసిండ్రు రెండు నెలల్లో. మనమేమో బదనాం చేసే ప్రయత్నం చేసిండ్రు. అంటే ఇదంతా కూడా మీరు గమనిస్తే ఒక స్పష్టత కనబడుతుంది వాళ్ళది. ఎట్లా ఇవి ఎగ్గొట్టాలి అనే ఆలోచనకు ప్రయత్నం చేస్తుండ్రు. ఇప్పుడు నిజంగా మీకు ప్రేమ ఉంటే వంద రోజుల్లో చేస్తామన్నారు కదా. ఆరు గ్యారంటీలు అంటే ఎన్ని? పదమూడు హామీలు. ఆరుల పదమూడు ఉన్నాయి. ఆ పదమూడు కాక రుణమాఫీ తొమ్మిది తారీఖే అన్నారు. అవన్నీ కూడా మరి ఎన్నికల కోడ్ వచ్చేలోపు ఇప్పుడు చేయాలన్నా వద్దా? వాళ్ళు ఏం ప్రయత్నం చేస్తుండంటే ఎన్నికల కోడ్లోపు ఒకటో రెండో చేయాలి, ఇక చేస్తాం చేస్తామని ప్రజల్ని మోసం చేయాలి. పార్లమెంట్ ఎన్నికలు అయిపోగానే చేతులు ఎత్తేయడానికి ఇలా వీళ్ళంతా కూడా వ్యూహం పంతా ఉన్నారు. అరే మేము అనుకున్నాం కానీ ఈడ పైసలు లేవు, మేము అనుకున్నాం కానీ మేము చేసేటట్లేము అని వాయిదాలు వేయడానికో తప్పించుకునేటువంటి కుట్రలు ఇలా పార్లమెంట్ ఎన్నికల తర్వాత చెప్పడానికి ఒక పథకం ప్రకారంగా వాళ్ళు ప్రయత్నం చేస్తున్నట్టు కనబడతా ఉంది. ఇదేదో అయిపోయింది, అక్కడేమో అయిపోయింది, ఇలా లంక బిందెలు దొరకలే, ఖజానా ఖాళీ అయిపోయింది, ఇదంతా దేనికి ప్రచారం చేస్తుండ్రు? నిజంగా నేను అంటున్న కాంగ్రెస్ వాళ్ళను, వాళ్ళకి నమ్మకం ఉంటే ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలంటే మరి జనవరి రెండో వారంలో ఎలక్షన్ కోడ్ వస్తుంది అంటున్నారు. ఇప్పుడే ఇచ్చే జీవోలు ఏం అడ్డం లేదు కదా. నెలకు రెండు వేల ఐదు వందలు బ్యాంకులై, నెలకు నాలుగు వేలు ఆసరా పెన్షన్ ఇయ్యి. ఆసరా పెన్షన్ ఇవ్వడానికి దరఖాస్తులు ఎందుకు? ఆసరా పెన్షన్ రెండు వేలు వచ్చేది లెక్క ఉండనే ఉండే, రెండుకు బదులు సీదా సీదా నాలుగు వేలు వేయచ్చు కదా. దానికి ఎవరు అడ్డం ఉన్నారు నీకు? ఎందుకు వేస్తలేవు నాలుగు వేలు? నాలుగు వేలు వేయడానికి దరఖాస్తు కావాలనా? ఏమైనా లెక్క కావాలనా? అంత లెక్క ఉండే, మనుషులు ఉండే, బ్యాంక్ అకౌంట్ నంబర్లు ఉండే, రెండుకు బదులు చక్కగా నాలుగు వేలు వేయరాదా? అంటే నాలుగు వేల పెన్షన్ అన్నారు, మోసం చేసిండ్రు. పదిహేను వేల రైతు బంధు అన్నారు, మోసం చేసిండ్రు. ఐదు వందల రూపాయలు వడ్లకు బోనస్ ఇస్తాము అన్నారు, బోనస్ మొన్న వానకాలం ఇవ్వకుండా మోసం చేసిండ్రు. రెండు లక్షల రుణమాఫీ అన్నారు, మోసం జరిగింది. మెగా డిఎస్సి మొదటి క్యాబినెట్లోనే అన్నారు, మోసం చేసిండ్రు. ఇట్లా చెప్పుకుంటూ పోతే అన్నీ ఒక గోబెల్స్ ప్రచారం చేసిండ్రు. ప్రజలకు గ్యాస్ గ్యాస్ కూడా ఉన్నది, ఇస్తే కాదు ఒకటో రెండో ఇచ్చేటట్టున్నారు గా చిన్నవి, రేపో మాపో. అయితే రెండు వేల ఐదు వందలు ఇవ్వాలి కదా చెల్లె. మన రాష్ట్రంలో పద్దెనిమిది ఏళ్ళు నిండిన వాళ్ళు కోటి యాభై నాలుగు లక్షల మంది అక్కా చెల్లెళ్ళు ఉన్నారు. గా కోటి యాభై నాలుగు లక్షలకు నెలకు రెండు వేల ఐదు వందలు వెయ్యి వేసి నీ మాటను మీరు చెప్పినావు, చెప్పిన మాట నిలబెట్టుకో. నిలబెట్టుకుంటే మేము కూడా సంతోషపడతాం, నువ్వు మేము కూడా శభాష్ అంటాం నిన్ను. కోటి యాభై నాలుగు లక్షల మంది అక్క చెల్లెళ్లకు రెండు వేల ఐదు వందలు వేస్తే నేను కూడా అయ్యో మంచి పని చేసిండు revanth reddy శభాష్ అంట నేను కూడా. ఈ మరి ఇచ్చి మాట నిలబెట్టుకో. రెండు లక్షల రుణమాఫీ ఈ ఎన్నికల్లోపే, పార్లమెంట్ ఎన్నికల కోడ్ వచ్చే లోపు రెండు లక్షల రుణమాఫీ చేసి మాట నిలబెట్టుకోమని నేను డిమాండ్ చేస్తా ఉన్నా.
పార్లమెంట్ ఎన్నికల కోడ్ వచ్చే లోపు ఈ నెల పెన్షన్, ఇప్పుడు మనం ఈ జనవరి నెల పెన్షన్ నాలుగు వేల రూపాయలు ఇచ్చి మాట నిలబెట్టుకో అని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. అవి చేయను, మేము వద్దంటలేం, నువ్వు చెయ్యాలనే కోరుకుంటున్నాం, నువ్వు తొందరగా చేయాలని కోరుకుంటున్నాం, నువ్వు ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని కోరుకుంటున్నాం. నిలబెట్టుకోకపోతే ప్రజలే నిర్ణయిస్తారు కదా, జనం నిర్ణయించారా? ఇవాళ మనం రైతు బంధు ఎన్నికల కోసం చెప్పినామా? మనం ఎలక్షన్ల కోసం మేనిఫెస్టోలో చెప్పకపోయినా రైతు బంధు ఇచ్చాం, రైతు బీమా ఇచ్చాం, కళ్యాణ లక్ష్మి ఇచ్చాం, కేసీఆర్ కిట్ ఇచ్చాం. ఇవేవి ఎన్నికల్లో మన మాట ఇయ్యలే. ఓట్ల ముందు చెప్పలే కళ్యాణ లక్ష్మి ఇస్తామని. వీళ్ళు చెప్పిర్రు తులం బంగారం అన్నారు. ఎడవా బంగారం? రాదు బంగారం. మరి మనం ఓట్ల ముందు చెప్పలే కళ్యాణ లక్ష్మి, చెప్పకపోయినా పదకొండు లక్షల పేదింటి ఆడపిల్లల పెళ్లిళ్లకు లక్ష లక్ష రూపాయలు ఇచ్చాం. మరి నీ తులం బంగారం ఎప్పుడు ఇస్తావో జల్ది స్టార్ట్ చేయమని అడుగుతా ఉన్నాం మనం. అంటే ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. నేను మీకు చెప్పే మాట ఒక్కటే, ఇంకా చాలా ఉన్నాయి వాళ్ళకి చూస్తామంటే. నిరుద్యోగ భృతి ఇస్తాం నాలుగు వేలు అన్నారు, అన్నారా లేదా? మొన్న నేను అసెంబ్లీలో అడిగిన, నిరుద్యోగ భృతి ఎప్పటి నుంచి ఇస్తారు అంటే మేమెక్కడ చెప్పినా మేము చెప్పలేదు అంటున్నాను. మీరు చూస్తారు అది కూడా ఒకసారి పెట్టబోయి
భృతి ఎప్పుడు ఇస్తారని అడుగుతా ఉన్నాడు మిత్రుడు. మేము నిరుద్యోగ భృతి ఆరు గ్యారంటీల్లో కానీ మేము దీంట్లో కానీ మేము చెప్పలేము
बेरोजगार युवाओं के लिए हर महीने चार हजार रुपए बेरोजगारी भत्ता हम कह रहे हैं देंगे।
సార్. ఇది మీరు మళ్ళొకసారి కావాలంటే వెరిఫై చేసుకొని మాట్లాడండి.
बेरोजगार युवाओं के लिए हर महीने चार हजार रुपए बेरोजगारी भत्ता हम कह रहे हैं देंगे।
మేము నిరుద్యోగ భృతి ఆరు గ్యారంటీల్లో కానీ మేము దీంట్లో కానీ మేము చెప్పలేము. మేము నిరుద్యోగ భృతి ఆరు గ్యారంటీల్లో కానీ మేము దీంట్లో కానీ మేము చెప్పలేము.
कि जल्दी से जल्दी अगर सरकार।
ఇక బంద్ చేయబోయి అట్లా చెప్తే ఇంకా చాలా ఉన్నాయి వాళ్ళవి. అసెంబ్లీలోనే చెప్పిండు, ఏ మేము ఏడ చెప్పలేదు నిరుద్యోగ భృతి ఇస్తామని. వాళ్ళ మేనిఫెస్టోలో ఉన్నది. స్వయంగా ప్రియాంక గాంధీ చెప్పే మాట మీరే విన్నారు కదా ఇప్పుడు. అంటే ఏ ఎన్ని జూటా ఇడిచిపెడతామా వాళ్ళు? రేపు నిరుద్యోగ భృతి ఇచ్చేదాకా కూడా వీళ్ళ వెంట పడుడే, ఎక్కడ పోయినా మా నిరుద్యోగులు నిలదీస్తూనే ఉంటారు, మేము అసెంబ్లీలో కూడా నిలదీస్తాం. అంటే ఇప్పటికే బయటపడ్డది. రెండు నెలల్లో ఎన్ని అబద్ధాలు చూసిండ్రు కదా ఇప్పుడు మీరు, ఎన్నిట్లలో వెనకడుగు వేసిండ్రు, ఇవన్నీ కూడా మనం చూస్తున్నాం. ఇదే విషయం మనం అడిగితే అసహనాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఈ దాడి ఎదురు దాడికి దిగుతా ఉన్నారు. పరిపాలనలో ఉన్న వాళ్ళు, ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు ఓపిక ఉండాలి, పెద్ద మనిషి లెక్క ఉండాలి, సహనం ఉండాలి, ప్రజలు అడిగేదానికి సమాధానం చెప్పాలి. ప్రతిపక్షం యొక్క బాధ్యతనే ప్రజల పక్షాన మాట్లాడడం. ప్రతిపక్షం అడిగితే ప్రతిపక్షాల మీద ఎదురుదాడి, ఎవరైనా లీడర్ మాట్లాడితే వాళ్ళ మీద ఎదురుదాడి. అంటే మీరు ఏంది బెదిరించదలుచుకున్నారా?
ఈ బీఆర్ఎస్ పార్టీకి బెదిరింపులు కొత్త కాదు. ఇది తెలంగాణ ఉద్యమంలో పుట్టిన పార్టీ. కిరణ్ కుమార్ రెడ్డి, రాజశేఖర్ రెడ్డిలు, చంద్రబాబు నాయుడు ఎన్ని బెదిరింపులు బెదిరించినా వాటన్నిటిని తట్టుకొని తెలంగాణ సాధించినటువంటి గులాబీ జెండా, గులాబీ పార్టీ బీఆర్ఎస్ పార్టీ. నేను మిత్రులతో కూడా కోరేది ఏంటంటే ఈ విషయాలు మీరు కూడా ప్రజల్లో చర్చ పెట్టాలి. మా బూత్ లెవెల్ నాయకులు, గ్రామ నాయకులు, పట్టణ నాయకులు ఎక్కడికక్కడ మనం ప్రజల్లో చర్చ పెట్టి విషయాలు కూడా తీసుకుపోవాలి. మీరు కాళేశ్వరం గురించి కూడా దుష్ప్రచారం చేస్తుండ్రు. ఒక్క ఎకరా వారిందా అన్నది వాళ్ళే. మొన్న కొండా సురేఖ గారు వచ్చి మనం కట్టిన ప్రాజెక్టుకు నీళ్లు ఇడిచి ఏం చెప్పిందే సిద్దిపేటల చూసి రాలేదా మీరు? హైదరాబాద్ మేము ఎకరం బారలేదంటారు. రంగనాయక్ సార్ దగ్గర మంత్రి గారు వచ్చి నీళ్లు ఇడిచిపెట్టి లక్ష పదివేల ఎకరాలకు నీళ్లు ఇస్తున్నా అన్నది. మరి ఒక్క రంగనాయక సాగరే గంతుంటే మీద మల్లన్న సాగర్ ఉండే, ఆడ కొండపోచమ్మ ఉండే, కిందికి అంతగిరి ఉండే, ఆ కింద మిడ్మానేరు ఉండే, ఆ కింద ఎల్లంపల్లి ఉండే, అన్ని కలిపి లెక్క తీస్తే ఎంత బారుతుందో లెక్క రాదా? అంటే ఏ రకంగా వాళ్ళు దుష్ప్రచారం చేస్తున్నారు మనం ఇలా ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉంది.